హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు అయితే నేను మెంతి కూరతోటి పప్పు ప్రిపేర్ చేశానండి. ఇదైతే మనకి రోటీ చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. కమ్మని మెంతి కూర అనమాట. టేస్టీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. అలాగే కొత్త ఐరన్ కడాయిలో చేసిన రెసిపీ అనమాట అండి. ఇది చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూసేయండి. స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక స్పూను ఆయిల్ వేసాను. అలాగే ఒక అర టీ స్పూను నెయ్యి వేసాను అనమాట. ఇలా పప్పు వండేటప్పుడు మనకి నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం పోపు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒకటి లేక రెండు ఎండుమిర్చి వేసి వేయించేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేయాలన్నమాట. పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసాను. ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కూడా వేసాను, అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలన్నమాట. కొంచెం ఇవన్నీ వేగాలి. ఐరన్ కడాయి కదండి, ఎక్కువ ఎక్కువగా వేడిగా ఉంటుందన్నమాట, హీట్ ఎక్కువైపోతుంది. అందుకని సిమ్లో పెట్టి చేయాలన్నమాట. కానీ చాలా టకటకా అయిపోతుందండి వంట అయితే మాత్రం. అన్నీ రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసేసాను. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకోవడమే సరిపోతుందండి. ఇలాంటి ఐరన్ కడాయిలకి హైలో పెట్టక్కర్లేదు, చక్కగా అలా వంట చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక కప్పు మెంతికూర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగేసింది ఇది ఇందులో వేసేసాను. మెంతికూర కొంచెం వేగాలన్నమాట, పచ్చి పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఒక్కొక్కసారి అయితే మనం కుక్కర్లో ఉడకపెట్టేసి చేస్తాము పప్పు మెంతికూర కలిపి, అది ఒక టేస్ట్గా ఉంటుంది. ఇలా వేయించి చేస్తే ఇంకా మంచి సువాసన వస్తుందండి, పప్పు బాగుంటుంది. ఇలాగే ఒక కప్పు పెసరపప్పు అనమాట. ఇది ఉడికించేసి పెట్టుకున్నాను అనమాట నేను ముందే కుక్కర్లో. నేను ఉడికించిన పెసరపప్పు పక్కన పెట్టాను అనమాట. ముందు మెంతికూర బాగా వేగాలి, వేగిన తర్వాత వేద్దాము. పెసరపప్పు కాకుండా మీరు కందిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ముందే వేసేయకూడదండి, మెంతికూర వేగిన తర్వాత అప్పుడు టమాటా వేసుకోవాలి, లేదంటే ముందే నీరు నీరులా అయిపోయి ఉడుకుతుంది అనమాట, వేగదు. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసాను, కొంచెం మగ్గించుకోవాలి. చూసారు కదా, కొంచెం టమాటా ముక్కలు కూడా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇలా ఉండగానే ఇందులోకి మనం ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. కొద్దిగా కారం, పచ్చిమిర్చి వేసాం కదా, అయినా సరే కారం కూడా బాగుంటుంది. పావు టీ స్పూన్ కంటే తక్కువ కారం, అలాగే కొంచెం ధనియాల పొడి, క్వాంటిటీని బట్టి అండి, అందుకే కొద్ది కొద్దిగా వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసేసాను. మొత్తం అంతా ఒకసారి వేయించినట్టుగా కలిపేయాలన్నమాట. ఈ మసాలాలన్నీ ఇందులో వేగిపోవాలి.
చూసారు కదా, ఇలా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పప్పు కలిపేసుకోవచ్చు. మనకి ఇష్టమైతే కందిపప్పు కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పులో చేస్తాను. అన్నంలోకే కదండి, రోటీ చపాతీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. మెంతికూర తిన్న ఫ్లేవర్ బాగా వస్తుంది ఇందులో. చేదు అనేది ఏమీ ఉండదండి, అది బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలిపేయాలి. కొంచెం కసూరి మేతి కూడా వేసాను, ఉంటే వేసుకోండి, ఇది ఆప్షనల్ మాత్రమే. మెంతికూర ఎలాగో వేస్తున్నాం కదా. కసూరి మేతి వేసేసి ఇలా ఒకసారి అంతా కలిపేసాను. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవచ్చండి, కొంచెం గట్టిగా ఉంది కదా, కొద్దిగా ఉడకాలన్నమాట, కొంచెం పలచబడుతుంది, అందుకని కొంచెం వాటర్ వేసాను, చాలా తక్కువ. చిన్న గ్లాసులో సగం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుందండి. మెంతికూర పప్పు పప్పు అనొచ్చు, లేదంటే మెంతికూర కర్రీ అని కూడా అనొచ్చు. చూసారు కదా, ఉడికిపోయింది, గుమగుమలాడిపోతుంది అనమాట. మంచి టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. చూసారు కదా, మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక మనం రైస్లో కానీ రోటీలో కానీ పుల్కాల్లో కానీ తినడమే ఆలస్యం అనమాట. ఫస్ట్ టైం ఈ కొత్త ఐరన్ కడాయిలో నేను మెంతికూర పప్పే చేశానండి. వీడియో పెట్టడం లేట్ అయింది, కానీ చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. టేస్టీ టేస్టీగా మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ హెల్దీ హెల్దీగా మెంతికూర పప్పు అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.